అందరికీ మరనాథ. అనుదిన ఆత్మీయ ఆహారము దేవుని పరిశుద్ధ గ్రంథములో నుంచి నెహెమ్యా గ్రంథము 10వ అధ్యాయము 39వ వచనము. మా దేవుని మందిరమును మేము విడిచిపెట్టము. ఎవరైతే దేవుని మందిరమును విడిచిపెట్టము అని తీర్మానము తీసుకుంటారో, దేవుని మందిరము పట్ల ఆసక్తి కలిగి దేవుని మందిరముకు రావాలనే అత్యాసక్తి కలిగి ఎవరైతే ఉంటారో, దేవుని మందిరంలో దేవుడికి కనపడాలని ఎవరైతే ఆలోచన కలిగి ఉంటారో, దేవుని మందిరమునకు వెళ్ళి దేవుని స్తుతించాలి, దేవుని ఆరాధించాలి, దేవుని కీర్తించాలి, దేవుడు మాటలు వినాలని ఎవరైతే ఆశ కలిగి తృష్ణ కలిగి ఉంటారో వారిని దేవుడు ఎప్పుడునూ కూడా విడిచిపెట్టడు. వారికి దేవుడు తోడై ఉంటాడు. అన్ని విషయాల్లో దేవుడు సహాయం చేస్తారు. ఆలోచనల్లోనూ, జ్ఞానములోను, పనుల్లోనూ, రాకపోకల్లోనూ అన్నిటిలో కూడా దేవుడు సహాయము చేసి నడిపించి కృప చూపించి దీవించి ఆశీర్వదిస్తారు. అటు రీతిగా దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. అందరికీ మరనాథ.